గలా పసితనంలో పలకబట్టి బడికి పోతే పాలబువ్వా కంటె తీయగా పంతులయ్యే పలకరించే రారా కన్నయ్యా నా చిన్ని కన్నయ్యా, రారా కన్నయ్యా నా చిన్ని కన్నయ్యా. అమ్మకు దండం పెడతా నాన్నకు దండం పెడతా, అమ్మకు దండం పెడతా నాన్నకు దండం పెడతా. అందుకోసమే గురువులకు దండం పెట్టుకోవాలి, అమ్మను గౌరవించాలి, నాన్నను గౌరవించాలి, గురువుల్ని గౌరవించాలి, సమాజంలో ఉన్న పెద్దలందరినీ గౌరవించాలి. గౌరవిస్తారా? ఇవాళ రోజుల్లో ఏమైపోయిందంటే ప్రైవేట్ స్కూళ్ళు అధికంగా పెరగడం వల్ల గవర్నమెంట్ స్కూళ్ళకు పోయే స్ట్రెంత్ తగ్గిపోయింది. ఒకప్పుడైతే ఎట్లుండేదంటే ఈ గవర్నమెంట్ స్కూల్లో ఆటలు ఎట్లుండేది, నేనే రాసిన ఒక పాట వీరి వీరి గుమ్మడి పండు. మీరు ఇన్స్టాగ్రామ్లో పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే ఇప్పుడు అది ట్రెండ్ అవుతుంది ఇన్స్టాగ్రామ్లో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి, దాగుడు మూతలు దండాకోరు వీరి పేరేమి, కోతి పుట్టిందెందుకో కొమ్మలెక్కేటందుకో, కోతి పుట్టిందెందుకో కొమ్మలెక్కేటందుకో, అల్లం దుర్గము ఇల్లం దుర్గము ఆడినాటలు మదిలో పదిలములే, నా మదిలో పదిలములే. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి, దాగుడు మూతలు దండాకోరు వీరి పేరేమి, వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి, దాగుడు మూతలు దండాకోరు వీరి పేరేమి.